జై లాలు.
మన్సూర్, మన్సూర్. జీ, జీ, పిలుచుకో, ఇంకా మనోళ్ళు కారుకాడే ఉన్నారంట, ఇంకా 20 మంది ఉన్నారు. 20 మంది ఉన్నారు. పిలుచు తొందరగా, బయట ఉండే వాళ్ళకి అందరూ రమ్మను మనం.
हाँ, हाँ, पांचवा वार्ड, पांचवा वार्ड को कौन से भाई?
మరి వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇస్తున్నందుకు, అదేవిధంగా కొంతమంది తెలుగుదేశంలో పోయి తిరిగి వాళ్ళు మరి పునరాలోచించుకొని ఈ పార్టీలోకి వస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాబోయేది ఎలక్షన్ 13వ తారీఖు. మీకు తెలుసు, ఇది ఎన్నికల కురుక్షేత్రం. చాలా కష్టపడాలి. ఊరికే పార్టీలో చేరినా ఓటు కాదు. మీరు అనుకుంటే యూత్ కాబట్టి, యంగ్స్టర్స్ కాబట్టి మీ అన్నగారికి కానీ, మీ తమ్ముళ్ళకి కానీ, మీ బామర్దులకు కానీ, మీ అక్కగారికి కానీ, చిన్నాయనకు కానీ, పెదనాయనకు కానీ చెప్పి మరి అన్ని చోట్ల ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎలక్షన్స్లో జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ రవిచంద్ర కిషోర్ రెడ్డి గెలవాలి, పోచా బ్రహ్మానంద రెడ్డి ఎంపీగా గెలవాలి. మరి వీళ్ళిద్దరినీ గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మనవి చేస్తూ,
ఈరోజు మన 5వ వార్డు నుంచి మన 5వ వార్డులో జరిగిన అభివృద్ధి అయితేనేమి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అయితేనేమి, ఈ పథకాలు మరియు అభివృద్ధిని చూసి మన 5వ వార్డులో నుంచి ఈరోజు సుమారు 50 కుటుంబాలు టిడిపి నుంచి వీడి వైసీపీలో చేరడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈరోజు చేరినట్టు కాదు, ఈ 15 రోజులు కూడా మనం కష్టపడి మేమందరం కలిసి కొత్తలు పాతలు అనుకోకుండా అందరం కలిసి కూడా మనము మన బూత్ లెవెల్లో బాగా వర్క్ చేసుకొని మన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలుపొందించాలని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా నేను చేరినందుకు పార్టీలో ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఫిల్టర్ నీళ్లు కానీ, రోడ్డు, గల్లీ దవాఖానా కానీ, వార్డు సచివాలయం కానీ, మన ఆరిఫ్ గారు, ఇంకా ఆరిఫ్ లాల్ బాషా గారు, మన ఎమ్మెల్యే సుబ్రహ్మణ్య గారు, అందరూ బాగా అవన్నీ అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మేము వాళ్ళని మద్దతు ఇస్తున్నాము. ఈసారి కూడా అన్ననే వస్తారు.